హాయ్ అండి, welcome to Hepsi home baker channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే నేను 1 kg strawberry flavour చేశానండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది? కేక్ మీకు నచ్చినట్లయితే, కేక్ డిజైన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్ నేను స్పాంజ్కి ఎల్లో కలర్ బేస్ అయితే తీసుకున్నాను. స్టార్టింగ్ చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చాను. అక్కడి నుంచి ఒక ఎడ్జ్ నుంచి నేను స్టార్ట్ చేసి రౌండ్గా అయితే నేను ఫ్లవర్స్ ఇవ్వలేదు, కిందకి ఒక భాగం నుంచి కిందకైతే నేను ఫ్లవర్స్ ఇచ్చానండి. ఇది నేను గూగుల్లో చూసి ఈ డిజైన్ చేశాను. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్గా, కొంచెం ఎక్స్ట్రాగా నేను నా క్రియేటివిటీని యాడ్ చేశాను. నేనైతే బయట కేక్ డాల్డాతో క్రీమ్స్ ఎలా చేస్తారో కనుక్కున్నానండి. బేకరీస్లో వారు చెప్పారు ఏంటంటే ఈ క్రీమ్ అనేది 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. సో నిల్వ ఉండడానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రీడమ్ ఆయిల్ని యూజ్ చేస్తారంట. నేనైతే కేక్ డాల్డాలో నేను ఏదైతే యూజ్ చేస్తానో నేను త్వరలోనే వీడియో అప్లోడ్ చేసి పెడతానండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది? ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నా ఈ వీడియోని మీరు లైక్ చేసినట్లయితే ఇది చాలామందికి షేర్ అవుతుంది. పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ కూడా మనం ఎలా చేయాలో, ఏ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో మనకి స్పాంజ్ అనేది వస్తుందో నేను త్వరలోనే నా వీడియోని నేను అప్లోడ్ చేస్తానండి. అదేవిధంగా చాలా యూస్ఫుల్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. అందరికీ ఉపయోగపడే యూస్ఫుల్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.